అందరికీ నమస్కారం. సాధనతో సంగీత శిఖరాలను అందుకోవడానికి సంగీత సాధనాంజలికి స్వాగతం పలుకుతోంది మీ గీతాంజలి. ఇంతకు ముందు వీడియోలో మనం నారాయణ నీ నామమే గతీక అంటూ ఆ స్వామిని, ఆ పరమాత్మను కీర్తిస్తూ సాగే ఒక చక్కటి అన్నమాచార్య సంకీర్తనను హిందోళ రాగం ఏకతాళం 5.5 G sharp శృతిలో నేర్చుకున్నాం. మీరందరూ కూడా ఆ సంగతులు, ఆ రిపిటేషన్స్, ఆ రాగంతో భావంతో ఏ విధంగా పాడాలో, ఎందుకంటే ఆ వీడియోలో మనం ఆ కీర్తనకి పూర్తి భావాన్ని కూడా చెప్పుకున్నాం కాబట్టి మీరు ఆ భావాన్ని విని ఆ పాటను పాడుకుంటున్నప్పుడు ఆ భావానికి సంబంధించిన చిత్రాన్ని మనసులో మలుచుకుంటూ చక్కగా భావంతో తాదాత్మ్యంతో ఆ కీర్తనను నేర్చుకుని ఉంటారని ఆశిస్తున్నాం. ఇక ఈరోజు మనం మొత్తం కీర్తనను కలిపి పాడుకుందాం. మీకు తెలుసు కదా, మీరు ఆ కీర్తనను పెట్టుకొని ఆ వీడియోతో ఆ కీర్తన నేర్చుకున్న తర్వాత కొద్ది రోజుల పాటు ఈ Sing విత్ మొత్తం పాటను పెట్టుకొని ఆ పాటని కొద్ది రోజుల పాటు, కొద్ది నెలల పాటు రోజు పాడడానికి ప్రయత్నించండి. నారాయణ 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 నారాయణా నీ నామమే గతి ఇక. నారాయణా నీ నామమే గతి ఇక. కోరికలు మాకు కొనసాగుటకు నారాయణా నీ నామమే గతి ఇక. కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. పై పై ముందట భవజలధి దాపు వెనుక చింతా జలధి. పై పై ముందట భవజలధి దాపు వెనుక చింతా జలధి. చాపలము నడుమ సంసార జలధి.
చాపలము నడుమ సంసార జలధి తేపయేది ఇవి తెగనీదుటకు చాపలము నడుమ సంసార జలధి తేపయేది ఇవి తెగనీదుటకు నారాయణా నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణా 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 నారాయణా. పండెను ఎడమ పాపపురాశి అండను కుడిని పుణ్యపురాశి పండెను ఎడమ పాపపురాశి అండను కుడిని పుణ్యపురాశి కొండను నడుమ త్రిగుణరాశి కొండను నడుమ త్రిగుణరాశి ఇవి నిండ కుడుచుటకు నిలుకడ ఏది కొండను నడుమ త్రిగుణరాశి ఇవి నిండ కుడుచుటకు నిలుకడ ఏది నారాయణా నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణా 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 నారాయణా. కింది లోకములు కీడు నరకములు అందెటి స్వర్గాలవే మీద కింది లోకములు కీడు నరకములు అందెటి స్వర్గాలవే మీద చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ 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 చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ నీయందే పరమ పద మవల మరేది. చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ నీయందే పరమ పదమవల మరేది. నారాయణా నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణా నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణా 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 నారాయణా. మీరందరూ కూడా ఈ పాట నేర్చుకొని, ఈ పాట అంతా నేర్చుకొని పాడుకున్న తర్వాత మీకు ఈ పాట ఎలా వచ్చింది, నేర్పించినప్పుడు మీకు ఎలా అనిపించింది, సులభంగా అనిపించిందా, ఇంకేమైనా మీకు అనుమానాలు ఏమైనా ఉంటే కూడా, సందేహాలు ఉంటే మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు ఇంకేమైనా మంచి పాటలు నేర్చుకోవాలి అనుకుంటే ఆ పాటల్ని కూడా మాకు కామెంట్స్లో తెలపండి. వీలైనంత త్వరలో నేర్పించడానికి ప్రయత్నిస్తాం. అలాగే మీ అందరికీ తెలుసు కదా, ఇలాంటి వీడియోస్ మేము మరిన్ని చేయాలి అంటే మా Sangeetha Sadhananjali ఛానల్ని, Sing విత్ గీతాంజలి ఛానల్ని పాటలు, సంగీతం అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా
షేర్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
తర్వాత వీడియోలో మరొక మంచి పాటతో మళ్ళీ తిరిగి కలుసుకుందాం.